మనుషులు ఎందరో పుడతారు, కానీ వారిలో కొందరే కారణజన్ములుంటారు. వీరి పుట్టుకకు ఒక అర్థం ఉందని చెప్తారు. ఇందిరాగాంధీ నుంచి అబ్దుల్ కలాం వరకు, రాజశేఖర రెడ్డి నుంచి చంద్రబాబు వరకు ఇలా ఎందరో ఆయా రంగాలను ఎంచుకుని రాణించి దేశ చరిత్రలో వారి పేరు చిరస్థాయిగా నిలుపుకున్నారు. వారి పుట్టుక, విద్యాభ్యాసం, చిన్ననాటి కష్టాలు చూస్తే వారి విఘ్నత, పట్టుదల, సేవాభావం కనిపిస్తాయి. అప్పుడే పుట్టిన బిడ్డను చూసి వీడు మహర్జాతకుడు అవుతాడురా అని మన పెద్దలు చెప్తారు. అంటే ఆ బిడ్డలో ఉన్న ఉత్తేజం అలా కనిపిస్తుంది. అసలు విషయానికొస్తే ఉమ్మడి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా సుమారు యాభై సంవత్సరాలు రాజకీయ రంగంలో ఉన్న నారా చంద్రబాబు పయనాన్ని పరిశీలిద్దాం. సాధారణమైన వ్యవసాయ కుటుంబంలో జన్మించిన చంద్రబాబుకు చిన్ననాటి నుంచే తనకు రాజకీయాలపై మక్కువ అని చెప్పడానికి కళాశాల స్థాయిలోనే విద్యార్థి సంఘ నాయకునిగా పనిచేశారు. అనంతరం యూత్ కాంగ్రెస్ లో చేరాడు. ఇటు విద్యాభ్యాసం కొనసాగిస్తూనే అటు రాజకీయాల్లో రాణిస్తూ చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా, మంత్రిగా బాధ్యతలు నిర్వహించాడంటే ఆయన సుదీర్ఘ రాజకీయ ఆలోచన ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు విద్యాభ్యాసం, రాజకీయ రంగ ప్రవేశం వంటి విషయాలపై ప్రత్యేక కథనం. నేను Shanti. Welcome to Deeksha Media. Chandrababu Naidu ఇరవై ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభైన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా నారావారిపల్లెలో నారా ఖర్జూర నాయుడు, అమనమ్మ దంపతులకు వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. చంద్రబాబు నాయుడును సిబిఎన్ అని కూడా పిలుస్తారు. అతనికి ఒక తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు, ఇద్దరు చెల్లెళ్లు ఉన్నారు. తన గ్రామానికి పాఠశాల లేకపోవడంతో నాయుడు ఐదవ తరగతి వరకు శేషాపురంలోని ప్రాథమిక పాఠశాలలో, పదవ తరగతి వరకు చంద్రగిరి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదివారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాల నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో బిఏ డిగ్రీ, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రొఫెసర్ డాక్టర్ డిఎల్ నారాయణ మార్గదర్శకత్వంలో ప్రొఫెసర్ ఎన్జి రంగా ఆర్థిక ఆలోచనలు అనే అంశంపై పిహెచ్డి చేపట్టినా పూర్తి చేయలేదు. ఇక రాజకీయ జీవితం ఎలా మొదలైందో తెలుసుకుందాం. చంద్రబాబు నాయుడు మాస్టర్స్ డిగ్రీ చదువుతున్న సమయంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో విద్యార్థి సంఘం నాయకుడిగా రాజకీయ కార్యకలాపాలు ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అతను ఇండియన్ యూత్ కాంగ్రెస్ లో చేరారు. పులిచెర్లలో దాని స్థానిక విభాగానికి అధ్యక్షుడయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దేశంలో ఎమర్జెన్సీ విధించిన తర్వాత చంద్రబాబు నాయుడు సంజయ్ గాంధీకి సన్నిహిత మద్దతుదారునిగా నిలిచారు. ఎన్జీ రంగా సహాయంతో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిత్వాన్ని పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో చంద్రగిరి నియోజకవర్గానికి శాసనసభ సభ్యునిగా ఎన్నికయ్యారు. అంజయ్య ప్రభుత్వంలో సినిమాటోగ్రఫీకి మంత్రిగా నియమితులయ్యారు. ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఎనిమిదేళ్ల వయసులో అతి పిన్న వయస్కుడైన ఎమ్మెల్యే, మంత్రి కూడా చంద్రబాబు నాయుడే.
సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడే తెలుగు చిత్రసీమలో ప్రముఖ సినీ నటులు ఎన్టీ రామారావుతో చంద్రబాబుకు పరిచయం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన ఎన్టీఆర్ రెండవ కుమార్తె భువనేశ్వరిని వివాహం చేసుకున్నారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఎన్టీ రామారావు నాడు చిత్రరంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందుతున్నారు. సినీ పరిశ్రమలో ఆయన చెప్పిందే వేదం. ఆయనకు ఎదురు చెప్పేవారే లేరు. అందుకు కారణం పరిశ్రమలో అంత క్రమశిక్షణగా ఎన్టీ రామారావు ఉండటమే. ఎలాంటి స్వార్థం లేకుండా కష్టపడి సినిమాల్లో నటించి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. అలాంటి వ్యక్తి తన కుమార్తెను ఒక పెద్ద డాక్టర్కో, ఇంజనీర్కో, ఐఏఎస్కో ఇచ్చి వివాహం చేయాలనుకుంటారు. కానీ ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి రాజకీయ రంగంలో ఉన్న చంద్రబాబు లాంటి వ్యక్తికి ఇచ్చి వివాహం చేయడానికి ముందుకు వచ్చారంటే చంద్రబాబును ఎన్టీ రామారావు ఏ స్థాయిలో ఆలోచించుండాలి? చంద్రబాబు రాజకీయ రంగంలో ఎంతో ఎత్తు ఎదుగుతాడని ఆనాడే ఎన్టీ రామారావు ఆలోచించి ఉండాలి. ఆయన ఆలోచన తప్పలేదు. ఆయన ఊహించిన దానికంటే చంద్రబాబు నాయుడు రాజకీయ రంగంలో అత్యున్నత స్థానానికి ఎదిగారు. అనంతరం అనూహ్యంగా రాష్ట్రంలో జరిగిన రాజకీయ పరిణామాల్లో ఎన్టీ రామారావు రాజకీయ రంగంలో ప్రవేశించడం, తెలుగుదేశం పార్టీని స్థాపించడం, పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టి ముఖ్యమంత్రి కావడం అదో చెరగని చరిత్ర. అప్పటి వరకు కాంగ్రెస్లో ఉన్న చంద్రబాబు నాయుడు టీడీపీలోకి చేరారు. ఎన్టీ రామారావు తనకు అప్పగించిన పార్టీ బాధ్యతలు నెరవేరుస్తూ పార్టీలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అనంతరం టీడీపీలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో చంద్రబాబు ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు వంటి అంశాలపై Deeksha Media రెండవ ఎపిసోడ్లో చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.